ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ సెకండ్ లిస్ట్ విడుదల, ఎంపీ అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు తెలంగాణలో ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. బీజేపీ 9 మంది అభ్యర్థులను ప్రకటించింది. కాంగ్రెస్ నలుగురిని ఖరారు అయితే చేసింది. బీజేపీ దేశవ్యాప్తంగా ఇప్పటికే 195 మంది అభ్యర్థులను మొదటి జాబితాలో విడుదల చేసింది. ఇక ఇప్పుడు రెండో జాబితా కోసం కసరత్తు ముమ్మరం చేస్తుంది. ఈ క్రమంలో బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. రెండో జాబితాలో అభ్యర్థుల పేర్లు ఖరారు అయితే చేయనుంది. తెలంగాణలో తొలి జాబితాలో 9 మందిని పార్టీ ప్రకటించింది. మిగిలిన 8 స్థానాలకు అభ్యర్థులను ఖరారు పైన ఒక నిర్ణయం వచ్చినట్టు తెలుస్తుంది. రేపు కేంద్ర హోంశాఖ అమిత్ షా హైదరాబాద్ వస్తున్నారు. పార్టీ శ్రేణులతో సమావేశం పాల్గొంటారు. తెలంగాణలో మెజారిటీ సీట్లు సాధించాలని బీజేపీ కోరుకుంటుంది. ఇక కాంగ్రెస్ కు అత్యధిక సీట్లు గెలిపించడం సీఎం రేవంత్ కు ప్రతిష్టంగా మారబోతుంది. దీంతో రెండు పార్టీల అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం పైన ఫోకస్ చేస్తున్నారు. బీఆర్ఎస్ లో అభ్యర్థుల కసరత్తు కొనసాగుతుంది. ఈ క్రమంలో బీజేపీ ముందుగానే తమ అభ్యర్థులను ప్రకటించి ప్రజల్లోకి పంపాలని భావిస్తుందట. సో మొత్తానికి తాజాగా బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వలసలు పెరిగాయి. బీఆర్ఎస్ లో మాజీ ఎంపీలు నగేష్ కావచ్చు, సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యేలు సైదిరెడ్డి, జలగం వెంకట్రావు బీజేపీలో చేరారు. ఇప్పటికే బీఆర్ఎస్ లో నుంచి బీజేపీలో చేరిన ఎంపీలు బీబీ పాటిల్, రాములు తనయుడు భరత్ టికెట్ దక్కించుకున్నారు. రెండో జాబితాలో మహబూబ్నగర్ సంబంధించిన డీకే అరుణ లేదా జితేందర్ రెడ్డి, మెదక్ నుంచి రఘునందన్ రావు లేదా అంజీ రెడ్డి పేర్లు పరిశీలనలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నుంచి నాగేష్ లేదా సోయం బాపురావు, అభినవ్ సర్దార్ కావచ్చు, మహబూబాద్ నుంచి సీతారాం నాయక్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, నల్గొండ నుంచి శానం సైదిరెడ్డి, వరంగల్ నుంచి కృష్ణ ప్రసాద్, పెద్దపల్లి నుంచి ఎస్ కుమార్ పేర్లు రేసులు అయితే ఉన్నాయి. ఈ రాత్రికి తెలంగాణలో ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. 8 నియోజకవర్గాల అభ్యర్థులను బీజేపీ ఖరారు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి తెలంగాణలో పొలిటికల్ హీట్ అయితే రాజేసుకుంది. మొత్తానికి పేర్లు అయితే ఒక రెండు పేర్లు అటు ఇటుగా ఉండవచ్చు, మారవచ్చు. మిగతా అయితే పేర్లు ఇవే ఉంటాయని సోషల్ మీడియాలో లీక్ అవుతుంది వార్తా కథనాలు.